ఓం నమ శివాయ. కార్తీక మాసంలో ఖచ్చితంగా దానం చేయవలసినవి ఏమిటి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి అనే విషయాలు తెలుసుకుందాం. కార్తీక మాసంలో దీపం వెలిగించడం ఎంత పుణ్యమో దానాలు చేయడం వల్ల కూడా అంతే పాప పరిహారం. అందుకే ఈ మాసంలో శక్తి కొలది దాన ధర్మాలు చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. సాధ్యపడేది ఒక్కటైనా చెయ్యమని సూచిస్తున్నాయి. చేసే సహాయం చిన్నదైనా సరే మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేస్తే మంచి ఫలితం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఏ రోజు ఎటువంటి దానం చేస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో తెలుసుకొని దానం చేయడం మరింత ఫలదాయకం. వారి వారి శక్తి కొలది దానాలు చేసుకొని మంచి ఫలితాలను పొందవచ్చు. నెయ్యి, బంగారం దానం చేస్తే మంచిది. అలాగే అగ్నిదేవుణ్ణి పూజిస్తే తేజస్సు ప్రాప్తిస్తుంది. కలువ పువ్వులు, నూనె, ఉప్పు దానం చేస్తే మంచిది. అలాగే బ్రహ్మదేవుణ్ణి పూజిస్తే మనశ్శాంతి లభిస్తుంది. బియ్యాన్ని దానం చేస్తే పాపాలు తొలగుతాయి. వెండిని దానం చేస్తే మనశ్శాంతి కలుగుతుంది. బంగారం దానం చేస్తే దోషాలు తొలగిపోతాయి. పండ్లను దానం చేస్తే బుద్ధి సిద్ధి కలుగుతాయి. పెరుగు దానం చేస్తే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. నెయ్యి దానం చేస్తే రోగాలు పోతాయి, ఆరోగ్యంగా ఉంటారు. పాలు దానం చేస్తే నిద్రలేమి ఉండదు. తేనె దానం చేస్తే సంతానం కలుగుతుంది. ఉసిరికాయ దానం చేస్తే మతిమరుపు పోయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పది కొబ్బరికాయ దానం చేస్తే అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. దీపాలు దానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. గోదానం చేస్తే రుణ విముక్తులవుతారు. ఋషుల ఆశీస్సులు లభిస్తాయి. భూమిని దానం చేస్తే బ్రహ్మలోక దర్శనం లభిస్తుంది. వస్త్రదానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. అన్నదానం చేస్తే పేదరికం పోయి ధనవృద్ధి కలుగుతుంది. వీటిలో ఏదైనా మన శక్తి కొలది దానం చేసి కొంతైనా పుణ్యాన్ని చేర్చుకుందాం. ఓం నమ శివాయ.